బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ.
ఎవరిదా రాజ్యాంగం? ఎవరిది? లోకేష్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అదే చెబుతుంది. వాళ్ళ నచ్చని వాళ్ళు ఎవరు ఉండకూడదు. వాళ్ళ నచ్చని వాళ్ళు కేసులు పెట్టేస్తారు. వాళ్ళ నచ్చని వాళ్ళు ఆస్తుల మీదకి వెళ్తారు, దొమ్మి చేస్తారు. మనం కేసు ఇస్తే కేసు తీసుకోరు. కాబట్టి ఇవాళ ఒక్క తాడిపత్రిలోనే కాదు, అనేక చోట్ల తప్పుడు కేసులు కట్టారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల, ఇంకా మనకి వ్యవసాయ శాఖ మంత్రి మిథున్ రెడ్డిని జైల్లో పెట్టారు. ఎంతమంది ఉన్నారు జైల్లో? జైలు పట్టట్లా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు స్కూళ్ళు పట్ల పిల్లల చేరికతోని ప్రభుత్వ పాఠశాలలో. ఇప్పుడేమో స్కూళ్ళు ఖాళీ అయినాయి, జైలు పట్టట్లా. ఆ జైల్లో ఎవరు బాబు ఉందంటే మొత్తం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే. కొత్తగా జైలు కట్టాలంటే ఇప్పుడు ఆయన ప్రతిపాదిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. జైలు పట్టట్లేదు కాబట్టి కొత్తగా జైలు కడతారట. ప్రాజెక్టులు కడదామని లేదు, లిఫ్ట్ ఇరిగేషన్లు పెడదామని లేదు, పేదలకు ఇళ్లు కడదామని లేదు, గ్రామీణ ప్రాంతంలో రోడ్లు వేద్దామని లేదు, జగనన్న కాలనీల్లో సౌకర్యాలు కల్పిద్దామని లేదు. ఏంటి ఇప్పుడు జగన్మోహన్ ఏంటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముందు ఉన్న ముందు ఏకైక లక్ష్యం కొత్తగా జైళ్లు కట్టాలి, ఎందుకంటే పట్టట్ల జైళ్లు. ఇది ఆయన సిద్ధాంతం. కాబట్టి ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. ప్రజానీకం దగ్గరికి వెళ్ళాలి, ప్రజల్ని చైతన్యవంతం చేయాలి. తక్కెళ్ళపాడు నుంచే మన మొదటి అడుగు, తొలి అడుగు ఎక్కడి నుంచి పడింది? ఈ తక్కెళ్ళపాడులో ప్రారంభమైన తొలి అడుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడే వరకు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా మనం అందరం కూడా అవిశ్రాంతంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి ఈ సందర్భంగా పిలిపిస్తూ, మరి వాతావరణం అనుకూలంగా లేకపోయినా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా చేతులు జోడించి శిరస్సు వంచి మీకు నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.